బాలు ఇంటి దగ్గర కారు తుడుచుకుంటూ ఉంటాడు. అంతలో సంజయ్ వాళ్ళు కారుతో బాలు ఇంటికి వస్తారు. సంజయ్ కారు దిగి వాళ్ళ అత్త కోసం కార్ డోర్ తీస్తూ దిగు అత్త అని అంటాడు. సంజయ్ వాళ్ళ అత్త కారు దిగుతూ ఏంట్రా ఇంట్లో ఉన్న అమ్మాయినా నువ్వు పెళ్లి చేసుకున్నావు అని అంటుంది. సంజయ్ అవును అత్త, నేను ఇంట్లో ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను అని అంటాడు. ఇంతలో నీలకంఠంకి బాలు కనిపిస్తాడు. ఏంటి ఈడు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతాడు. అప్పుడు ప్రభావతి టైం అయింది కదరా, ఇంకా నువ్వు వెళ్ళు అని అంటుంది. సంజయ్ మరి ఎందుకు వెళ్ళడం, పదహారు రోజు పండగ చూడనీయండి, నువ్వు ఇక్కడే ఉండాలి అని బాలుని అంటాడు. ప్రభావతి ఏంటి వీళ్ళంతా ఎలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అప్పుడు సత్యం లోపలికి రండి రండి అని ఆహ్వానిస్తూ ఉంటారు సంజయ్ వాళ్ళని. సంజయ్ వాళ్ళ అత్త ఏంటి ఇలానైనా లోపలికి పంపేది అల్లుణ్ణి, మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతున్నారు కదా మీరు, బావమరిది చేత కాళ్ళు కడిగి లోపలికి పంపించాలి, అది మా ఆనవాయితీ అని సంజయ్ వాళ్ళ అత్త అని అంటుంది. అప్పుడు ప్రభావతి మనసులో ఏంటి వీడా కాళ్ళు కడగడమా, వీడు కాళ్ళు తీసే రకం కానీ కాళ్ళు కడిగే రకం కాదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఏంటి బాలుకి ఇష్టం లేదా అని సంజయ్ వాళ్ళ అత్త అని అంటుంది. బాలుకి కాళ్ళు కడగడం ఇష్టం లేనట్టు ఉంది అని అంటూ ఉంటుంది. అప్పుడు బాలు సంజయ్ వైపు అలా చూస్తూ ఉంటాడు.